హాయ్ అండి, ఈరోజు గో కరివేపాకు నిలువ పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సింది ఆవాలు, మెంతులు ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిందండి. ఇవి తీసి పక్కన ప్లేట్లో వేసుకోవాలి. ఇదే బాండిల్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. శనగబ్యాళ్ళు, మినపప్పు, ధనియాలు ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. లైట్గా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలి, మాడిపోకుండా. ఇవి మాడిపోతే పచ్చడి చేదు వచ్చేస్తుందండి. వీటిల్లోని మిరపకాయలు వేసుకోవాలండి, ఎండు మిరపకాయలు. ఇవి కూడా మాడిపోకుండా వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుందండి పచ్చడి. నీట్గా వేగిపోయినాయి. ఈ విధంగా వేగాలండి. ఇప్పుడు వీటిని తీసేది ప్లేట్లో వేసుకుందాం. ఈ విధంగా ప్లేట్లో తీసుకున్నామండి. అదే బాండిల్లో కరివేపాకు వేసుకోవాలి. ఇది బాగా ఎర్రగా వేయించుకోవాలండి. ఆకు మొత్తం గలగల అయిపోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతే పచ్చడి చేదు వచ్చేస్తుంది. కరివేపాకు ఫ్రై అయ్యే లోపల ఇప్పుడు ఆవాలు, మెంతులు మిక్సీకి వేసి పొడి చేసుకుందామండి. ఆవాలు, మెంతులు, అలాగే శనగలు, శనగపప్పు, మినపప్పు, మిరపకాయలు అన్నీ పౌడర్ చేసుకొని వద్దామండి. కరివేపాకు వేగే లోపల ఇవన్నీ మిక్సీకి వేసి పౌడర్ చేసుకోవాలి. మూత పెట్టి ఈ విధంగా మెత్తగా పొడి చేసుకొని, ఇది చిన్న జారు కాబట్టి రెండు సార్లుగా కొట్టుకోవాలండి.
ఈ విధంగా పొడి వేసుకొని మిగిలినటి కూడా మిక్సీకి వేసుకుందామండి. ఇది చిన్న జారు కాబట్టి రెండు ట్రిప్పులుగా వేసుకోవాలండి. ఇది కూడా వేగిపోయిందండి కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసి చూడండి ఈ విధంగా అయిపోతుంది. ఇట్లా ఒక నలుపు తిట్ట నలిగిపోయేట్టుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక పక్క చల్లార్చేసి దీనికి తిరగమాత వేద్దామండి. ఈ ఆకు ఒక పక్క తిరగమాత చల్లారుద్దాం. ఈ ఆకు పక్కన పెట్టి చల్లారే లోపల తిరగమాత వేసుకుందామండి. ఇదే బాండీలో శనక్కాయ నూనె నూనె కొద్దిగా ఎక్కువ పడుతుందండి పచ్చడికి. ఈ నూనె కాగితే మిగతా ఆవాలు అవన్నీ వేసుకుందాం. నూనె కాగిందండి. ఆవాలు, మినప్పప్పు, శనగబ్యాళ్ళు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ మంట సింపుల్లో పెట్టుకొని లైట్గా ఎంచుకోవాలండి, మాడిపోకుండా. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. తాలింపు వేగిపోయిందండి బాగా. స్టవ్ పక్కన స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారినాక కరివేపాకు పచ్చడి వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు పొడి, కరివేపాకు మిక్సీ వేద్దామండి. ఇది పౌడర్ చేసుకుని వద్దాం. ఇప్పుడు కారపొడి, కరివేపాకు పొడి మొత్తం మిక్స్ చేసి కొద్దిగా పసుపు వేయాలండి. కొద్దిగా పసుపు, వేసి ఇవన్నీ మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. వెల్లుల్లి, కల్లుప్పు అన్నీ వేసి మిక్సీకి వెళ్ళండి. ఇప్పుడు అంతా మిక్సీ వేసిన అండి. ఇది చింతపండు అండి. వేడి నీళ్ళలో ఉడకబెట్టి మిక్సీ వేసి దీన్ని బాగా నెమ్ము లేకుండా ఉడకబెట్టినండి. ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఈ పౌడర్లో వేసేసి మిక్సీ వేసుకోవాలండి. దీన్ని ఒకసారి మిక్సీ వే దాన్ని అన్నీ మిక్సీ వేస్తే చింతపండు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి మిక్సీ పట్టి ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. ఇప్పుడు తిరగమాత చల్లారింది, తిరగమాత చల్లారింది, ఇందులో వేసేసుకుందాం. వేసేసి దీంట్లో బాగా కలిపేవాలి. ఇంతే అండి కరివేపాకు నిలువ పచ్చడి. దీన్ని ఒక బాటిల్లో పెట్టేసి నిలువ ఉంచుకోవాలండి. నెమ్ము తగలకుండా ఒక పక్కన పెట్టుకొని మనకి ఎంత అవసరమో అది పక్కకు తీసుకొని, ఇంకా కొద్దిగా ఆయిల్ పడుతుంది, ఆయిల్ కాంచి చల్లార్చి వేయాలి. మీరు చూసి ఇలాగే చేసుకొని టేస్ట్ చూసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.